ఒక శబ్దం కాలంతో పాటు ప్రయాణిస్తూ ఒక తరాన్ని మరొక తరంతో కలుపుతూ ఒక లాలిపాటలా మనసును నెమ్మదిగా జోకొడుతుంది. ఆ శబ్దం పట్టుదారాలు ఒకదానితో ఒకటి పెనవేసుకుంటూ ఒక మహత్తరమైన కళారూపాన్ని సృష్టించే మగ్గం సవ్వడి. ఆ లయబద్ధమైన చప్పుడు పవిత్ర నర్మదా నది ప్రవాహంలా ప్రశాంతంగా నిరంతరంగా సాగుతూనే ఉంటుంది. ఈ రాత్రి ఆ శబ్దాన్ని మీ మనసులోకి ఆహ్వానించుకోండి. మీరు పడుకోవడానికి సిద్ధమవుతున్నప్పుడు మీ శరీరాన్ని కొంచెం సడలించండి. మీ భుజాలు, మీ దవడ కండరాలు, మీ చేతివేళ్లు అన్నింటినీ విశ్రాంతిగా వదిలేయండి. ఒక నెమ్మదైన దీర్ఘమైన శ్వాస తీసుకోండి. పగటి ఆలోచనల బరువుని నెమ్మదిగా ఆ శ్వాసతో పాటు వదిలేయండి. నమస్కారం. Sleep Stories Telugu కి స్వాగతం. మీరు ఈ కథని ఎక్కడి నుంచి వింటున్నారు? దయచేసి కమెంట్స్లో మాకు తెలియజేయండి. మీరు ప్రపంచంలో ఏ మూలన ఉన్నాయి, ప్రశాంతమైన ప్రయాణంలో మాతో కలిసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రాత్రి మనం చరిత్రలోని ఒక సువర్ణాధ్యాయంలోకి నెమ్మదిగా అడుగుపెడదాం. మన ప్రయాణం 18వ శతాబ్దపు maheshwar పట్టణంలో తన మగ్గం ముందు ప్రశాంతంగా కూర్చున్న ఒక చేనేతకారుడితో మొదలవుతుంది. మీరు ఆయనే మీ చేతుల స్పర్శలో పట్టుదారాల మృదుత్వాన్ని, మీ చెవులలో మగ్గం యొక్క సంగీతాన్ని మీరు అనుభూతి చెందుతారు. ఆ తరువాత ఈ అద్భుతమైన కళకు, ఈ ప్రశాంతమైన రాజ్యానికి స్ఫూర్తినిచ్చిన ఆ మహారాణి పుణ్యశ్లోక Ahilyabai holkar యొక్క ఆదర్శవంతమైన జీవితంలోకి తొంగిచూద్దాం. ఆమె నిరాడంబరత, ఆమె ధర్మపాలన, ఆమె దార్శనికత మనల్ని ఒక కొత్త లోకంలోకి తీసుకువెళ్తాయి. అక్కడి నుండి ఆమె భక్తికి ప్రతిరూపంగా నిలిచిన పవిత్ర నగరం ujjainకి ప్రయాణిద్దాం. మహాకాళేశ్వర్ ఆలయ గంటల నాదం, క్షిప్రా నది ఒడ్డున వెలిగే దీపాల వెలుగులో మన మనసులు సేదతీరతాయి. చివరగా విశాలమైన మరాఠా సమాఖ్య యొక్క రాజకీయ సంక్లిష్టతల మధ్య అహల్యాబాయి తన రాజ్యాన్ని ఎలా ఒక శాంతియుత దీపంలా వెలిగించిందో తెలుసుకుందాం. ఇప్పుడు మీ కళ్ళు మూసుకోండి. మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోండి. నా మాటల ప్రవాహంలో నెమ్మదిగా కలిసిపోండి. ఈ ప్రశాంతమైన చారిత్రక ప్రయాణం మొదలవబోతోంది. ఆ మహేశ్వరి మగ్గం యొక్క లయబద్ధమైన సవ్వడి ఇప్పుడు మిమ్మల్ని మెల్లగా 18వ శతాబ్దంలో కిపుణ్య నర్మదా నది ఒడ్డున ఉన్న ప్రశాంతమైన maheshwar పట్టణంలోకి తీసుకువెళ్తోంది. ఆ శబ్దం మీదే మీ చేతుల నుండి, మీ మగ్గం నుండి పుడుతున్న ఒక మధురమైన సంగీతమది. తెల్లవారుజామున చల్లగాలి కిటికీగుండా నెమ్మదిగా లోపలికి వస్తున్నప్పుడు మీరు కళ్ళు తెరుస్తారు. దూరంగా నర్మదా నది ప్రవాహపు సవ్వడి, ఇంకా దగ్గరగా ఘాట్ మెట్లపై ఉన్న శివాలయం నుండి వినిపిస్తున్న సున్నితమైన గంటల శబ్దం. ఈ రెండు శబ్దాలు మీ ఉదయాన్నే పలకరిస్తాయి.
ప్రతిరోజూ ఇదే శాంతి, ఇదే ప్రశాంతత. మీ శరీరం ఇంకా నిద్రమత్తులోనే ఉన్నా మీ మనసు మాత్రం మేల్కొని ఉంది. మీరు లేచినుపైన రాతి నేలపై మీ పాదాలను ఆనిస్తారు. ఆ చల్లదనం మీ పాదాల నుండి నెమ్మదిగా మీ శరీరమంతా పాకుతూ ఒక కొత్త శక్తినిస్తుంది. మీ దవడలను, భుజాలను కాస్త వదులుగా వదిలేయండి. ఈ ఉదయం యొక్క నిశ్శబ్దాన్ని పూర్తిగా ఆస్వాదించండి. బయట ఆకాశం ఇంకా పూర్తిగా తెల్లవారలేదు. నారింజ గులాబీ రంగులు తూర్పు దిక్కున నెమ్మదిగా పరుచుకుంటున్నాయి. మీరు మీ ఇంటి వెనకాల ఉన్న చిన్న పెరట్లోకి నడుస్తారు. అక్కడ ఉన్న తులసి కోటకి నమస్కరించి నూతి నుండి చల్లని నీళ్లు చేదుకుంటారు. ఆ నీటితో ముఖం కడుక్కుంటున్నప్పుడు ఒక రకమైన తాజాదనం మిమ్మల్ని ఆవరిస్తుంది. ఆ నీటిలో మట్టి వాసన, తులసి ఆకుల సువాసన కలిసి ఉంటాయి. మీ రోజువారీ ప్రార్థనలు ముగించుకుని మీరు మీ పనిశాలలోకి అడుగుపెడతారు. అదే మీ ప్రపంచం, మీ కళకు జీవం పోసే పవిత్ర స్థలం. గది మధ్యలో ఒక సింహాసనంలా మీ పెద్ద చెక్క మగ్గం ఉంది. దానిపై ఇంకా పూర్తి కాని ఒక అందమైన మహేశ్వరీ చీర. గది గోడలకు రంగురంగుల పట్టునూలు దారాల కట్టలు వేలాడుతున్నాయి. పసుపు, ఎరుపు, నీలం, ఆకుపచ్చ అన్నీ సహజమైన రంగులే. పసుపు కొమ్ముల నుండి, మంజిష్ఠ వేర్ల నుండి, నీలిమందు ఆకుల నుండి తీసిన రంగులవి. గది మొత్తం వాటి సహజమైన మట్టి సువాసనతో నిండి ఉంది. మీరు ఈ రోజు పనికి కావలసిన దారాలను సిద్ధం చేయడం ప్రారంభిస్తారు. మీ చేతివేళ్లకు పట్టుదారం యొక్క మృదువైన స్పర్శ తగులుతుంది. అది ఎంత సున్నితంగా, ఎంత నునుపుగా ఉందో. ఆ దారాన్ని కండెకు చుడుతున్నప్పుడు మీ కదలికలలో ఒక లయ ఉంటుంది. ఎన్నో ఏళ్ల సాధనతో వచ్చిన నైపుణ్యమది. మీ చేతులు వాటికవే పనిచేస్తున్నట్టుగా ఉంటాయి. మీ మనసు మాత్రం ఖాళీగా, ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి కదలికలోనూ ఒక ధ్యానం ఉంది. ప్రతి దారం పోగులోనూ ఒక కథ దాగి ఉంది. ఈ దారాలు ఎక్కడో మాల్వా పీఠభూమిలోని పత్తిచేల నుండి, మైసూరులోని పట్టు పురుగుల నుండి ఎంతో దూరం ప్రయాణించి మీ చేతికి అందాయి. ఇప్పుడు మీరు మగ్గం మీద కూర్చుంటారు. మీ పాదాలు కింద ఉన్న చెక్క పెడల్స్ మీద స్థిరంగా ఉంటాయి. మీ చేతులు నాడాని పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఒక లోతైన శ్వాస తీసుకుని నెమ్మదిగా వదలండి. పని మొదలవుతుంది. టక్ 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 నాడా ఒకవైపు నుండి మరోవైపుకు వేగంగా కదులుతుంది. ఆ శబ్దం మీ హృదయ స్పందనతో కలిసిపోతుంది. మీ పాదాలు, మీ చేతులు, మీ కళ్ళు అన్నీ ఒకే తాళంలో కదులుతున్నాయి. అది ఒక నాట్యంలా ఉంటుంది.
సృజనకు కళకు మధ్య జరిగే ఒక అందమైన సంభాషణ. మీరు నేస్తున్న చీర అంచులో మెరిసే జరీ దారంతో ఒక చిన్న నమూనాని తీర్చిదిద్దుతున్నారు. ఈ నమూనాకు ప్రేరణ మీకు రోజూ కనిపించే maheshwar కోట గోడలే. ఆ గోడల మీద ఉన్న క్లిష్టమైన చెక్కడాలు, వాటి వరుసలు. వాటినే మీరు మీ చీర మీదకు తీసుకువస్తున్నారు. ఇటుకల వంటి నమూనా, చమేలీ పువ్వుల డిజైన్, గంటల ఆకారం. ప్రతిదీ మీ చుట్టూ ఉన్న ప్రపంచం నుండి స్ఫూర్తి పొందిందే. మీ వేళ్ల కింద ఖాళీ దారాల చట్రంపై ఒక అందమైన కళాఖండం నెమ్మదిగా రూపుదిద్దుకుంటోంది. అది కేవలం ఒక వస్త్రం కాదు. అది మీ నైపుణ్యం, మీ ఓపిక, మీ సృజనాత్మకతకు ప్రతిరూపం. మహారాణి ahilyabai holkar ఈ కళను మీలాంటి కళాకారులను ఎంతగానో ప్రోత్సహిస్తున్నారో తలచుకుంటే మీ మనసు కృతజ్ఞతతో నిండిపోతుంది. ఆమె పాలనలో కళకు లభించే గౌరవం అలాంటిది. మధ్యాహ్నం అవుతున్న కొద్దీ మీ వీధిలోని ఇతర ఇళ్ల నుండి కూడా ఇలాంటి మగ్గాల శబ్దాలు వినిపిస్తాయి. అవన్నీ కలిసి ఒక లయబద్ధమైన సంగీతంలా మారుతాయి. maheshwar పట్టణానికి ప్రాణం పోసేది ఈ శబ్దమే. మధ్యాహ్న భోజనానికి చిన్న విరామం తీసుకుంటారు. నర్మదా నది నుండి పట్టిన చేపల పులుసు, వేడివేడి జొన్న రొట్టెలు. సాదాసీదా భోజనమే అయినా ఎంతో తృప్తినిస్తుంది. భోజనం చేస్తూ ఘాట్ వైపు చూస్తారు. యాత్రికులు స్నానాలు చేస్తున్నారు. పడవలు నెమ్మదిగా నదిలో ప్రయాణిస్తున్నాయి. అంతా ఎంత ప్రశాంతంగా, ఎంత నిశ్చలంగా ఉందో. సాయంత్రం నీడలు పొడవుగా సాగుతున్నప్పుడు మీరు ఆ రోజు పనిని ముగిస్తారు. నేసినంతవరకు ఉన్న చీరను చూసుకుంటే మీ కళ్లల్లో ఒక మెరుపు, మీ ముఖంలో ఒక సంతృప్తి కనిపిస్తాయి. మగ్గాన్ని శుభ్రపరిచి దారాలను జాగ్రత్తగా సర్దిపెడతారు. రాత్రి ప్రార్థన కోసం దీపం వెలిగిస్తారు. ఆ దీపపు వెలుగులో గోడలపై వేలాడుతున్న రంగురంగుల దారాలు మరింత ప్రకాశవంతంగా మెరుస్తున్నాయి. ఆ క్షణంలో మీకు అనిపిస్తుంది, ఇంతకంటే ప్రశాంతమైన జీవితం ఇంకేముంటుంది? మీ చేతిలో ఒక కళ ఉంది. మీ చుట్టూ ప్రకృతి ఉంది. మిమ్మల్ని, మీ కళను గౌరవించే ఒక రాణి ఉంది. రాత్రి భోజనం తర్వాత మీ ఇంటి అరుగుమీద కూర్చుని ఆకాశం వైపు చూస్తారు. లెక్కలేనన్ని నక్షత్రాలు. నర్మదా నదిపై నుండి వీచే చల్లని గాలి మీ నుదుటిపై చెమటను ఆవిరి చేస్తుంది. ఆ గాలి తనతో పాటు నది గలగలను, రాత్రి పురుగుల సవ్వడిని మోసుకొస్తుంది. మీ శరీరం అలసిపోయినా మీ మనసు మాత్రం ఎంతో తేలికగా, ఆనందంగా ఉంది. ఈ శాంతియుత జీవితాన్ని మరియు కళను సాధ్యం చేసిన ఆ మహారాణిని స్మరించుకుంటూ, ఆమె పాలనలోని ధర్మాన్ని, ఆమె దార్శనికతను తలుచుకుంటూ నిద్రలోకి జారుకుంటారు. ఆ మగ్గం చప్పుడు నెమ్మదిగా, చాలా నెమ్మదిగా maheshwar కోట గోడల వైపు ప్రయాణిస్తోంది. గాలిలో తేలుతూ నర్మదా నది అలల సవ్వడితో కలుస్తూ ఆ రాజ్యపు రాణి గది కిటికీని తాకుతోంది. ఆ లయబద్ధమైన శబ్దం ఆమె సృష్టించిన శాంతికి, సమృద్ధికి ఒక మధురమైన సంగీతంలా ఉంది. ఆమె పుణ్యశ్లోక ahilyabai holkar కేవలం ఒక రాణి కాదు, ఒక తల్లి, ఒక యోగిని, ఒక దార్శనికురాలు. ఆమె గదిలో ఆడంబరం కనిపించదు. పట్టుపరుపులు, బంగారు అలంకరణలు ఉండవు. ఒక తెల్లని వస్త్రం ధరించి నేలపై పరిచిన ఒక చిన్న చాపపై కూర్చుని చేతిలో జపమాలతో ఆమె ధ్యానంలో లీనమై ఉంటుంది. బయట వినిపిస్తున్న ఆ మగ్గం సవ్వడి ఆమెకు ఏమాత్రం అడ్డంకి కాదు. నిజానికి అది ఆమె ధ్యానానికి మరింత ఏకాగ్రతను ఇస్తుంది. ఎందుకంటే ఆ ప్రతి చప్పుడులో ఆమె తన ప్రజల కడుపు నిండుతున్న శబ్దాన్ని వింటుంది. వారి ముఖాల్లో వెలుగుతున్న చిరునవ్వును చూస్తుంది. ఆమె ప్రయాణం సులభమైనది కాదు. చిన్న వయసులోనే భర్తను, ఆ తర్వాత మామగారైన గొప్ప సుబేదార్ మల్హర్రావు holkarను కోల్పోయారు. ఒక యువ వితంతువుగా ఆమె సతీసహగమనానికి సిద్ధపడినప్పుడు ఆమెలోని నాయకత్వ లక్షణాలను, పరిపాలనా దక్షతను గుర్తించిన మామగారే ఆమెను ఆపారు. నువ్వు ఈ రాజ్యానికి రాణివినా, ప్రజలకు తల్లివి అని చెప్పి ఆమె చేతిలో రాజ్యభారాన్ని పెట్టారు. ఆ విషాదాన్ని ఆమె తన శక్తిగా మార్చుకుంది. ఆ బాధ్యతను ఒక తపస్సులా స్వీకరించింది. ఆమె కన్నీళ్లను నర్మదా నదిలో కలిపి తన మనసును ఉక్కులా మార్చుకుంది. రాజధానిని indore నుండి నర్మదా నది ఒడ్డున ఉన్న ఈ ప్రశాంతమైన maheshwarకు మార్చాలన్నది ఆమె నిర్ణయం. యుద్ధ వ్యూహాలకు, రాజకీయాలకు దూరంగా, ధర్మానికి, శాంతికి దగ్గరగా తన రాజ్యాన్ని నడపాలని ఆమె ఆకాంక్ష. maheshwar ఆమెకు కేవలం రాజధాని కాదు, అది ఆమె ఆత్మకు నిలయం. ఇక్కడి ప్రశాంత వాతావరణంలో ఆమె తన ప్రజల గురించి ఆలోచించేది. వారి సంక్షేమం కోసం ప్రణాళికలు రచించేది. ఎప్పుడో కనుమరుగైపోయిన మహేశ్వరి చేనేత కళకు తిరిగి ప్రాణం పోయాలని సంకల్పించింది కూడా ఇక్కడే. సూరత్ నుండి, ఇతర ప్రాంతాల నుండి నిపుణులైన నేత పనివారిని ఆహ్వానించి వారికి ఇక్కడే ఇళ్లు కట్టించి జీవనోపాధి కల్పించారు. వారికి పూర్తి స్వేచ్ఛనిచ్చి వారి సృజనకు పట్టం కట్టారు. ఫలితమే ఈరోజు మనం వింటున్న ఈ మధురమైన మగ్గాల సవ్వడి. ఆ సవ్వడి అహల్యాబాయి పాలనకు ప్రతిధ్వని. ఆమె దినచర్య చాలా నిరాడంబరంగా ఒక క్రమపద్ధతిలో సాగేది. సూర్యోదయానికి గంటల ముందే నిద్రలేచి నర్మదా నదిలో స్నానమాచరించి తన చేతులతో స్వయంగా శివలింగాలను తయారుచేసి పూజించేవారు. ఆ తెల్లవారుజాము చల్లని గాలినదిపై తేలియాడే పొగమంచుగుడి గంటల సవ్వడి.
ఆ వాతావరణంలో ఆమె తన మనసుకు శాంతిని చేకూర్చుకునేవారు. ఆ చల్లని గాలిని మీరు కూడా ఒకసారి నెమ్మదిగా పీల్చుకుని మీ ఊపిరితిత్తులలో నింపుకోండి. మీ మనసులో పేరుకుపోయిన ఆలోచనల బరువును ఆ గాలితో పాటు బయటకు వదిలేయండి. పూజానంతరం ఆమె తన దర్బారుకు వచ్చేవారు. అక్కడ ఆమె ఒక కఠినమైన పాలకురాలు కాదు, తన బిడ్డల కష్టసుఖాలు వినే ఒక తల్లి. ప్రతి ఒక్కరి సమస్యను ఓపికగా వినిపక్షపాతం లేకుండా ధర్మశాస్త్రాల ప్రకారం న్యాయం చెప్పేవారు. ఆమె స్వరంలో అధికార దర్పం కన్నా కారుణ్యం ఎక్కువగా వినిపించేది. రైతులు, వర్తకులు, కళాకారులు అందరూ ఆమెను స్వేచ్ఛగా కలిసేవారు. ఆమె రాజ్యంలో ఎవరూ ఆకలితో అలమటించకూడదు, అన్యాయానికి గురికాకూడదు అన్నదే ఆమె తపన. ఆ దర్బారులో కూర్చున్నప్పుడు కూడా ఆమె భుజాలు బిగుసుకుని ఉండేవి కావు. ఎంతో సహజంగా, ప్రశాంతంగా అపారమైన బాధ్యతను మోస్తున్న బరువు తన ముఖంలో కనిపించనివ్వని ఒక స్థితప్రజ్ఞురాలిలా ఉండేవారు. మీరు కూడా మీ భుజాలను అలా కాస్త విశ్రాంతిగా, తేలికగా వదిలేయండి. మధ్యాహ్నం పరిపాలనా వ్యవహారాలు చూసుకున్నాక సాయంకాలం ఆమె తన నిర్మాణ ప్రాజెక్టులను పర్యవేక్షించేవారు. మహేశ్వర్లోని అందమైన కోట, నర్మదా నదిపై ఆమె కట్టించిన రమణీయమైన ఘాట్లు, ఆలయాలు, ప్రతి ఇటుకలో ఆమె దార్శనికత కనిపిస్తుంది. ఆమె కేవలం తన రాజ్యాన్నే కాదు, యావత్ భారతదేశాన్ని తన కుటుంబంగా భావించారు. అందుకే కాశీ నుండి రామేశ్వరం వరకు, ద్వారక నుండి పూరి వరకు దేశంలోని ఎన్నో పుణ్యక్షేత్రాలలో శిథిలమైన ఆలయాలను పునరుద్ధరించారు. యాత్రికుల కోసం ఘాట్లు, సత్రాలు, బావులు నిర్మించారు. ఆమె ధనం, ఆమె సమయం అన్నీ ప్రజా సంక్షేమానికే అంకితం. ఆమె పేరు ఏ శిలాఫలకం మీద చెక్కించుకోలేదు. కాని ఆమె చేసిన పనులు లక్షలాది ప్రజల హృదయాలలో శాశ్వతంగా నిలిచిపోయాయి. రాత్రి వేళకోట గవాక్షం నుండి నర్మదా నదిని చూస్తూ నిలబడేవారు. నదిలో ప్రతిబింబిస్తున్న నక్షత్రాలను చూస్తూ ఆమె తన దైవంతో మౌనంగా సంభాషించేవారు. ఆ నది ప్రవాహంలాగే తన జీవితం కూడా నిరంతరం ఇతరుల మేలు కోసం ప్రవహించాలని కోరుకునేవారు. చుట్టూ నిశ్శబ్దం. దూరంగా ఎప్పుడో ఒకసారి వినిపించే కుక్కల అరుపులు, గాలికి ఊగే చెట్ల ఆకుల గలగలలు. ఆ ఏకాంతంలో ఆమె రాణి కాదు, కేవలం ఒక భక్తురాలు. తన ప్రజలందరూ సుఖంగా నిద్రిస్తున్నారని నిర్ధారించుకున్నాకే ఆమె విశ్రాంతి తీసుకునేవారు. ఆమె నిద్ర కూడా ఒక ధ్యానంలాగే ఉండేది. ప్రశాంతంగా, నిర్మలంగా. ఆమె పాలన ఒక స్వర్ణయుగం. యుద్ధాలు లేని, ఆకలి లేని, అశాంతి లేని ఒక ధర్మరాజ్యం. అహల్యాబాయి కేవలం ఒక రాణిగా మిగిలిపోలేదు. ఒక పుణ్యమూర్తిగా, ఒక ఆదర్శ పాలకురాలిగా, తరతరాలకు స్ఫూర్తినిచ్చే ఒక శక్తిగా చరిత్రలో నిలిచిపోయారు. ఆమె దృష్టి, ఆమె కరుణ maheshwar దాటి దేశమంతా ప్రవహించాయి. ఆమె నిర్మించిన ఆలయాలు, ఆమె చూపిన ధర్మ మార్గం.
ఎప్పటికీ వెలుగుతూనే ఉంటాయి. ఆమె ఆలోచనలు ఇప్పుడు నర్మదా తీరం నుండి మరో పవిత్ర నది క్షిప్రా నది వైపు మళ్ళాయి. ఆమె దృష్టి ఇప్పుడు మరొక పవిత్ర నగరంపై పడింది. కాలానికి అధిపతి అయిన మహాకాళుని నిలయం ఉజ్జయిని పుణ్యక్షేత్రాలపై ఆ పట్టునూలు యొక్క ప్రతి పోగు ఆమె పాలన యొక్క సున్నితమైన ఇంకా బలమైన స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. ఆమె కేవలం వస్త్రాలను నేయించలేదు, ఆమె ప్రజల విశ్వాసాన్ని, వారి ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా పునరుద్ధరించింది. ఆ ధర్మపాలన యొక్క గుండె చప్పుడు మధ్య భారతదేశంలోని ఒక ప్రాచీన పవిత్ర నగరంలో అత్యంత స్పష్టంగా వినిపించేది. అదే ఉజ్జయిని. సూర్యోదయానికి ఇంకా చాలా సమయం ఉంది. ఆకాశం ఇంకా గాఢమైన నీలిరంగులో నక్షత్రాల దుప్పటి కప్పుకుని ఉంది. ఉజ్జయిని నగరం నిశ్శబ్దంగా నిద్రిస్తోంది, కాని దాని ఆత్మ మెల్లగా మేల్కొంటోంది. క్షిప్రా నది ఒడ్డున చల్లని గాలి మెల్లగా వీస్తూ నీటి ఉపరితలంపై చిన్న చిన్న అలలను సృష్టిస్తోంది. ఆ నిశ్శబ్దంలో సుదూరంగా ఒక ఆలయం నుండి ఒకే ఒక గంట నెమ్మదిగా మోగడం ప్రారంభమవుతుంది. ఠంగ్. ఆ శబ్దం గాలిలో ప్రయాణించి నిద్రిస్తున్న నగర వీధుల్లోకి నెమ్మదిగా ప్రవహిస్తుంది. ఆ ఒక్క శబ్దం ఒక ఆహ్వానంలా, ఒక జ్ఞాపికలా మరో పవిత్రమైన రోజు ప్రారంభమవుతోందని చెబుతుంది. పుణ్యశ్లోక అహల్యాబాయి ఈ నగరాన్ని కేవలం పాలించలేదు. ఆమె దానిని ఆరాధించింది. శతాబ్దాల దండయాత్రల వల్ల శిథిలమైన పవిత్రతను కోల్పోయిన ఆలయాలను చూసి ఆమె హృదయం ద్రవించింది. ఆమె పాలన ఈ పవిత్ర స్థలాలకు పునర్జన్మను ఇవ్వడానికే అంకితమైంది. ఆమె దృష్టిలో ఒక పాలకురాలి మొదటి కర్తవ్యం ప్రజల కడుపు నింపడమే కాదు, వారి ఆత్మలను కూడా పోషించడం. అందుకే ఆమె తన సంపదను, సమయాన్ని ఉజ్జయిని పునరుద్ధరణకు ధారపోసింది. ఆమె పునరుద్ధరించిన ఆలయాలలో అత్యంత ముఖ్యమైనది మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం. ఆ ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెడితే సమయం ఆగిపోయినట్లు అనిపిస్తుంది. అహల్యాబాయి నిర్మించిన రాతి కట్టడాలు ఎంతో బలంగా భద్రతనిచ్చేవిగా ఉంటాయి. మరాఠా వాస్తుశిల్పానికి ప్రతీకలైన చెక్కిన బాల్కనీలు అంటే ఝరోఖాలు ఆలయ గోడలకు ఒక ప్రత్యేకమైన అందాన్ని ఇస్తాయి. పాతకొత్త శైలుల ఈ మిశ్రమం చరిత్ర యొక్క నిరంతర ప్రవాహానికి నిదర్శనంగా నిలుస్తుంది. ఆలయ గర్భగుడిలోని వాతావరణం మాటలకు అందనిది. గాలిలో కర్పూరం, నెయ్యి, దీపాలు, తాజా పువ్వుల సువాసన నిండి ఉంటుంది. గంటల నాదం, సంస్కృత శ్లోకాల లయబద్ధమైన ఉచ్చారణ ఒకదానితో ఒకటి కలిసిపోయి గర్భగుడి గోడల నుండి ప్రతిధ్వనిస్తూ ఒక ప్రశాంతమైన శక్తి క్షేత్రాన్ని సృష్టిస్తాయి. ఆ శబ్దాల మధ్య మీ శ్వాస కూడా నెమ్మదిగా లోతుగా మారుతున్నట్లు గమనించండి. మీ భుజాలు విశ్రాంతి తీసుకోనివ్వండి. ఇక్కడ కాలస్వరూపుడైన మహాకాళుని సన్నిధిలో గడియారాలు, క్యాలెండర్లకు అర్థం లేదు.
ఉన్నదల్లా శాశ్వతమైన వర్తమానం మాత్రమే. ప్రతిరోజూ తెల్లవారుజామున జరిగే భస్మహారతి, అది ఒక అనిర్వచనీయమైన అనుభూతి. ఆ పవిత్రమైన బూడిద జీవితం యొక్క అశాశ్వతతను శివుని యొక్క శాశ్వతత్వాన్ని గుర్తుచేస్తుంది. డమరుకాల శబ్దం మంత్రాల ఘోషతో కలిసి భక్తుల హృదయాలలో ఒక అలౌకికమైన స్పందనను సృష్టిస్తుంది. అహల్యాబాయి ఈ పూజలు, ఈ ఆచారాలు నిరంతరాయంగా కొనసాగేలా ఏర్పాట్లు చేసింది. ఆమెకు తెలుసు, ఈ లయబద్ధమైన ఆచారాలే సమాజం యొక్క ఆధ్యాత్మిక ఆరోగ్యానికి వెన్నెముక అని. ఆలయం నుండి బయటకు వస్తే క్షిప్రా నది ఒడ్డున ఆమె నిర్మించిన స్నానఘట్టాలు కనిపిస్తాయి. విశాలమైన రాతి మెట్లు నదిలోకి దారితీస్తాయి. ప్రతి ఉదయం సూర్యుని మొదటి కిరణాలు నీటిని తాకగానే వందలాది మంది భక్తులు ఆ పవిత్ర జలాల్లో స్నానమాచరిస్తారు. వారి చేతుల్లోని చిన్న రాగి పాత్రల నుండి నీటిని సూర్యునికి అర్పిస్తూ వారు పఠించే ప్రార్థనలు గాలిలో కలిసిపోతాయి. నీటి శబ్దం, మంత్రాల శబ్దం, పక్షుల కిలకిలా రావాలు అన్నీ కలిసి ఒక దివ్యమైన సంగీతంలా వినిపిస్తాయి. ఇక్కడ ఈ ఘాట్ల మీద కూర్చుని చూస్తే జీవితం యొక్క సరళమైన ఇంకా లోతైన అందం కనిపిస్తుంది. ప్రతి 12 సంవత్సరాలకొకసారి జరిగే సింహస్థ పండుగ సమయంలో ఈ నగరం ఒక పవిత్ర సాగరంలా మారిపోతుంది. దేశం నలుమూలల నుండి లక్షలాది మంది యాత్రికులు, సాధువులు ఇక్కడికి తరలివస్తారు. ఆ సమయంలో కూడా అహల్యాబాయి వేసిన పునాదులు, ఆమె నిర్మించిన నిర్మాణాలు ఈ అపారమైన జనసందోహానికి ఆశ్రయం కల్పిస్తాయి. ఆమె దార్శనికత కేవలం రాతి కట్టడాలకే పరిమితం కాలేదు. అది ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టే ఒక వ్యవస్థను నిర్మించడం. ఆమె పేరు ఏ శిలాఫలకం మీద బంగారు అక్షరాలతో చెక్కబడి ఉండకపోవచ్చు. కానీ మహాకాళుని ఆలయంలో మోగే ప్రతి గంటలో, క్షిప్రా నది మెట్లపై కూర్చున్న ప్రతి యాత్రికుడి ప్రశాంతతలో, ఉజ్జయిని గాలిలో నిండిన ప్రతి మంత్రంలో అహల్యాబాయి జీవించే ఉంది. ఆమె సేవ, భక్తి అనే బలమైన దారాలతో ఈ నగరాన్ని, దాని ప్రజలను కలిపి ఉంచింది. ఆ ప్రశాంతతను, ఆ భద్రతా భావాన్ని ఒకసారి మీ మనస్సులోకి తీసుకోండి. మీ దవడ కండరాలు విశ్రాంతి తీసుకోనివ్వండి. ఆ ప్రదేశంలోని నిశ్శబ్ద శక్తిని మీలోకి ప్రవహించనివ్వండి. ఈ ఆధ్యాత్మిక పునాది కేవలం ఉజ్జయిని నగరానికే కాదు, విస్తారమైన మరాఠా సమాఖ్యలో హోల్కర్ల రాజ్యానికి ఒక ప్రత్యేకమైన గౌరవనీయమైన గుర్తింపును ఇచ్చింది. వారి పాలన కేవలం సైనిక శక్తి మీదనే కాకుండా ధర్మం మీద కూడా ఆధారపడిందని అది ప్రపంచానికి చాటింది. ఉజ్జయినిలోని ఆ పవిత్ర గంటల నాదం, ఆ ఆధ్యాత్మిక ప్రశాంతత కేవలం దేవాలయాలకే పరిమితం కాలేదు.
అది ahilyabai holkar పాలన యొక్క గుండె చప్పుడుగా మారింది. ఆ పాలన విశాల మరాఠా సమాఖ్యలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఎలా సంపాదించుకుందో ఇప్పుడు నెమ్మదిగా చూద్దాం. 18వ శతాబ్దపు భారతదేశం ఒక సంక్లిష్టమైన రాజకీయ చిత్రపటంలా ఉండేది. అందులో మరాఠా సమాఖ్య ఒక శక్తివంతమైన రంగు. పూణేలోని పీష్వా ఈ సమాఖ్యకు నామమాత్రపు అధిపతి. ఆయన ఆధ్వర్యం నుండి ఆదేశాలు వెలువడేవి. కాని అసలైన శక్తి గ్వాలియర్లోని సింధియాలు, బరోడాలోని గైక్వాడ్, ఇండోర్లోని హోల్కర్ల వంటి శక్తివంతమైన సర్దార్ల చేతుల్లో ఉండేది. వీరంతా ఒకే గొడుగు కింద ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరికీ తమదైన స్వరం, తమదైన రాజ్యం, తమదైన స్వయం ప్రతిపత్తి ఉండేది. ఈ శక్తివంతమైన కుటుంబాలలో హోల్కర్ల స్థానం చాలా విలక్షణమైనది. ముఖ్యంగా అహల్యాబాయి పాలనలో. ఇతర మరాఠా సర్దార్లు తమ కరవాలాల పదునుతో, గుర్రాల డెక్కల చప్పుడుతో తమ రాజ్య సరిహద్దులను విస్తరించుకోవాలని చూస్తుంటే, అహల్యాబాయి తన దృష్టిని లోపలికి, తన ప్రజల వైపుకు తిప్పారు. ఆమెకు తెలుసు, నిజమైన బలం సైనిక విజయాలలో కాదు, ప్రజల హృదయాలను గెలవడంలో ఉందని. అందుకే హోల్కర్ల రాజ్యం సమాఖ్యలోని ఇతర ప్రాంతాల వలె యుద్ధ భేరీలతో మారుమ్రోగలేదు. బదులుగా ఆలయ గంటల నాదంతో, న్యాయస్థానాలలో వినిపించే హేతుబద్ధమైన వాదనలతో, చేనేత మగ్గాల లయబద్ధమైన సవ్వడితో ప్రశాంతంగా నిండి ఉండేది. వారికి పీష్వా పట్ల గౌరవం ఉండేది. నామమాత్రపు విధేయత చూపేవారు. సమాఖ్య తీసుకునే కీలక నిర్ణయాలలో పాలు పంచుకునేవారు. కాని తమ అంతర్గత విషయాలలో, తమ ప్రజల సంక్షేమం విషయంలో నిర్ణయం పూర్తిగా వారిదే. వారు తమ సొంత దౌత్యవేత్తలను ఇతర రాజ్యాలకు పంపేవారు. పొరుగువారితో సొంతంగా సంధులు కుదుర్చుకునేవారు. వారి నాణేలపై వారి చిహ్నాలే ఉండేవి. అది వారి సార్వభౌమత్వానికి నిలువుటద్దం. అహల్యాబాయి దర్బారులో యుద్ధ వ్యూహాల కంటే ఎక్కువగా నీటిపారుదల కాలువల నిర్మాణ ప్రణాళికలు చర్చకు వచ్చేవి. కొత్త కోటల నిర్మాణం కంటే కొత్త ధర్మశాలలు, బాటసారుల కోసం సత్రాల నిర్మాణంపై ఎక్కువ శ్రద్ధ పెట్టేవారు. ఆమె పాలనలో న్యాయం అందరికీ సమానంగా, తేలికగా అందేది. ఆమె ఆధ్వర్యంలోని న్యాయస్థానం యొక్క కీర్తి కేవలం మాల్వా ప్రాంతానికే పరిమితం కాలేదు. సుదూర ప్రాంతాల నుండి కూడా ప్రజలు న్యాయం కోసం ఆమె వద్దకు వచ్చేవారని చెబుతారు. ఆమె తీర్పులు ధర్మం ఆధారంగా, మానవత్వం పునాదిగా ఉండేవి. ఇది సైనిక శక్తిని, రాజకీయ ఆధిపత్యాన్ని మాత్రమే పరమావధిగా భావించే ఇతర పాలకులకు పూర్తి భిన్నమైన మార్గం. హోల్కర్ల రాజ్యం ఒక ప్రశాంతమైన సరస్సు అయితే, మిగిలిన సమాఖ్య అల్లకల్లోలంగా ప్రవహించే ఒక నదిలా ఉండేది. ఆ సరస్సులో ప్రతిబింబించే ప్రశాంతతే అహల్యాబాయి పాలన యొక్క గొప్పదనం. అయితే ఈ ప్రశాంతతను కాపాడుకోవడం అంత సులభం కాదు. తెర వెనుక నిరంతర రాజకీయ ఒత్తిళ్లు ఉండేవి. గ్వాలియర్లోని సింధియాలతో వారికి ఎప్పుడూ ఒక నిగూఢమైన పోటీ ఉండేది. అది బహిరంగ యుద్ధం కాదు, కాని ఒక చదరంగం లాంటిది. ప్రతి ఎత్తును జాగ్రత్తగా వేయాలి, ప్రతి మాటను ఆచితూచి మాట్లాడాలి. సింధియాలు సైనిక విస్తరణపై దృష్టి పెడితే, అహల్యాబాయి ధర్మపాలనతో ప్రజల మన్ననలు పొందారు. ఇది వారి మధ్య ఒక కనిపించని ఘర్షణకు కారణమయ్యేది. సింధియాల ఆస్థానంలో కత్తుల పదును గురించి చర్చిస్తే, మహేశ్వర్లోని హోల్కర్ల ఆస్థానంలో కాశీలో కట్టించబోయే ఘాట్ల గురించి, రామేశ్వరంలో పునరుద్ధరించాల్సిన ఆలయం గురించి చర్చలు జరిగేవి. సమాఖ్య యొక్క సైనిక అవసరాలను, తమ శాంతియుత విధానాలను సమన్వయం చేసుకోవడం ఆమెకు అతిపెద్ద సవాలు. పీష్వా సైన్యాన్ని పంపమని కోరినప్పుడు ఆమె కాదనలేరు. కాని ఆ సైన్యాన్ని పంపేటప్పుడు కూడా దానిని కేవలం ధర్మరక్షణ కోసమే ఉపయోగించాలని, అమాయక ప్రజలకు ఎలాంటి హాని కలగకూడదని ఆమె స్పష్టమైన ఆదేశాలు ఇచ్చేవారు. ఈ సమతుల్యతను సాధించడం కత్తిమీద సాములాంటిది. ఒకవైపు సమాఖ్య పట్ల బాధ్యత, మరోవైపు తన ప్రజల పట్ల, తన అంతరాత్మ పట్ల జవాబుదారీతనం. ఈ రెండు పడవల ప్రయాణంలో ఆమె తన రాజకీయ చతురతతో, తన ధార్మిక బలంతో రాజ్యాన్ని సురక్షితంగా నడిపించారు. బయటి శక్తుల నుండి, ముఖ్యంగా బ్రిటిష్ వారి పెరుగుతున్న ప్రభావం నుండి తమ రాజ్యాన్ని, తమ ప్రత్యేక గుర్తింపును కాపాడుకోవాలనే తపన ఆమెలో నిరంతరం ఉండేది. ప్రతి ఒప్పందం వెనుక, ప్రతి రాయబారం వెనుక తన ప్రజల భవిష్యత్తును కాపాడాలనే ఒక తల్లి యొక్క ఆరాటం దాగి ఉండేది. ఈ ఆందోళనలు, ఈ ఒత్తిడులు ఆమె ముఖంపై కనిపించేవి కావు. అవి ఆమె రాత్రులలో చేసే ఏకాంత ప్రార్థనలలో, నర్మదా నది ఒడ్డున గడిపే మౌన క్షణాలలో మాత్రమే వ్యక్తమయ్యేవి. ఆ నిశ్శబ్దంలోనే ఆమెకు కావలసిన బలం, స్పష్టత లభించేవి. ఈ సంక్లిష్ట రాజకీయాల మధ్య అహల్యాబాయి పాలన ఒక ప్రశాంత దీపంలా వెలిగింది. ఆ వెలుగులో ఆమె ప్రజలు భద్రతను, గౌరవాన్ని, శాంతిని అనుభవించారు. నెమ్మదిగా విశ్రాంతిలోకి జారుకుంటూ ఆ దీపపు వెలుగులో సేద తీరుదాం. ఆ కాలంలో ఒక రాత్రి ప్రశాంతంగా గడవడం ఒక వరం. ప్రతి ఉదయం ఒక కొత్త సవాలును మోసుకొచ్చేది. అహల్యాబాయి వంటి పాలకుల దూరదృష్టి, వారి త్యాగాల వలనే నేడు మనం ఇంత సురక్షితంగా, సౌకర్యవంతంగా నిద్రపోగలుగుతున్నాం. ఆ దీపపు వెలుగు మన జ్ఞాపకాలలో మిగిలి ఉండగా ఈ ప్రశాంతతకు కృతజ్ఞత చెప్పుకుందాం. మీకు ఈ చారిత్రక ప్రయాణం నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథలు వినాలనుకుంటే కామెంట్స్లో మీ రిక్వెస్ట్స్ తెలియచేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చరిత్ర మీ మనసులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. మంచి నిద్ర మిత్రులారా.